ఓం శాంతి. 16 నవంబర్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సమయం యొక్క మహత్వాన్ని తెలుసుకుని కర్మల గుహ్యగతి పట్ల అటెన్షన్ పెట్టేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను బాప్దాదా నయనాలలో ఇమిడి ఉన్న ఆత్మను. బాబా నాకు జ్ఞాన ఖజానాను, శక్తుల ఖజానాను, గుణాల ఖజానాను, శ్రేష్ఠ సంకల్పాల ఖజానాను ఇచ్చారు. ఖజానాలకు యజమాని అయిన తండ్రి నన్ను సర్వ ఖజానాలతో సంపన్నంగా చేశారు. ప్రస్తుత సమయం అనుసారంగా అన్నింటికంటే అమూల్యమైన శ్రేష్ఠ ఖజానా సంగమయుగం యొక్క సమయము. ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే పూర్తి కల్పం యొక్క ప్రారబ్ధం నాకు లభిస్తుంది. ఈ సంగమయుగంలోని ఒక్క సెకండ్ యొక్క విలువ ఒక సంవత్సరం సమానమైనది. పరమాత్ముని పాత్ర నడుస్తున్న ఈ సమయం వజ్రతుల్యమైనది. సమయము వజ్రతుల్యమైనదే మరియు ఆత్మనైన నేను కూడా వజ్రతుల్య ఆత్మనే. ఈ సమయంలోనే తప్పిపోయిన ఆత్మనైన నాకు పరమాత్మ మిలనము, పరమాత్మ ప్రేమ, పరమాత్మ జ్ఞానము, పరమాత్మని ఖజానాలు లభిస్తున్నాయి. పరమాత్మ భాగ్యాన్ని పొందే నేను పదమాపదమ భాగ్యశాలి ఆత్మను. వాహన భాగ్యము వాహ. సమయం యొక్క వేగం గురించి తెలుసుకున్న మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మనైనా నా పురుషార్థం యొక్క వేగం కూడా తీవ్రంగా ఉంది.
నేను ప్రతి సబ్జెక్ట్లోనూ పాస్ విత్ ఆనర్స్ అవుతాను. నేను నష్టోమోహ ఆత్మను. ఎవర్ రెడీ ఆత్మను. దేహభానం, దేహాభిమానం పట్ల నేను నష్టోమోహగా ఉన్నాను. నా యొక్క ప్రతి క్షణము, ప్రతి సంకల్పము, ప్రతి కర్మ సఫలమవుతాయి. బాప్దాదా నుండి సఫలత అనేది నాకు వరదానం రూపంలో లభించింది. సఫలత నా జన్మసిద్ధ అధికారము. నేను సదా సంతుష్టంగా ఉంటాను మరియు సర్వులను సంతుష్టపరుస్తాను. సంతుష్టత ద్వారా పుణ్య ఖాతాను జమ చేసుకుంటాను. ఈ పుణ్యం ఆధారంగా నాకు అనేక జన్మల కొరకు ప్రారబ్ధం తయారవుతుంది. నేను సేవలో సదా అలసట లేని ఆత్మను. నేను పెద్ద మనసుతో నిస్వార్థ సేవ చేస్తాను. ఎవరికైతే సేవ చేస్తానో వారి నుండి నాకు హృదయపూర్వకమైన ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ విధంగా పుణ్యాన్ని మరియు ఆశీర్వాదాలను సదా జమ చేసుకుంటాను. నేను కర్మల గుహ్యగతి పట్ల విశేషమైన అటెన్షన్ పెడతాను. ధారణల పట్ల అటెన్షన్ పెడతాను. నేను విశేషాత్మను. నేను విశ్వ కళ్యాణానికి నిమిత్తమైన, విశ్వ పరివర్తనకు నిమిత్తమైన ఆత్మను.
నేను సర్వులను దుఃఖం, అశాంతి నుండి విడిపించేందుకు నా శక్తుల యొక్క సకాశిస్తాను. మనసా సేవ చేస్తాను. నేను మాస్టర్ జ్ఞాన సూర్యునిగా అయి ప్రకాశాన్నిస్తాను. నా సకాష్ యొక్క కిరణాలతో ఎన్నో వాటిలో పరివర్తన తీసుకొస్తాను. నా శక్తిశాలి వృత్తి ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేస్తాను. సంతోషం మరియు ఆశ యొక్క అలను వ్యాపింపజేస్తాను. ఈ అనంతమైన సేవలో మనసును బిజీగా ఉంచుకుంటాను. నేను సహజంగా మాయను జయించే విజయీ రత్నాన్ని. సమయం నా కోసం ఎదురుచూస్తూ ఉంది. ముక్తి గేట్లను తెరవడం కోసం బాప్దాదా నా కోసం ఎదురుచూస్తున్నారు. నేను ఎవర్ రెడీగా ఉంటాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. దృఢ సంకల్పంతో విజయ తిలకధారిగా అయ్యాను. ఓం శాంతి.